ఓకేనండి. సో ఎలా ఈ రెండింటిని కొంచెం డివైడ్ చేసి చూద్దాం అనేది చూద్దాం. సో ఫస్ట్ థింగ్ వస్త్రదానం. వస్త్రదానం అనేది మనకు వైదిక ధర్మంలో భాగం. అన్నదానం, వస్త్రదానము, తర్వాత సువర్ణ దానము, ఇలాంటి దానాలు ఎన్నో ఉన్నాయి మనకు. అన్నీ కూడా మనకు పుణ్యాలు కలిగించేవే. వస్త్రదానం చేయడం ద్వారా సిరి సంపదలు వస్తాయని చెప్పి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా మనకు చాలా బ్యాడ్ ఎఫెక్ట్స్ కూడా రిమూవ్ అవుతూ ఉంటాయి. ఆ వస్త్రదానం అనేది మనకు సౌభాగ్యము, సుఖ శాంతులు, అంటే ఎవరికైతే పూర్ పీపుల్ ఉన్నారో వాళ్లకు వస్త్రదానం చేయడం ద్వారా, లేదంటే మీరు ఒక అకేషన్ పెట్టుకుని వస్త్రదానం చేయడం ద్వారా శుక్ర అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇట్లా ప్రతిదీ కూడా నవగ్రహాల కాన్సెప్ట్తోనే బిల్డ్ అయి ఉంటుందండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అది మనకు ప్రతిదీ నవగ్రహాలను చెప్పుకోకుండా ఇన్బిల్ట్గా వస్త్రదానము, సువర్ణదానము, సువర్ణదానం చేస్తే గురుగ్రహము, వస్త్రదానం చేస్తే శుక్రగ్రహము, తర్వాత అన్నదానం చేస్తే కుజగ్రహము, తర్వాత చంద్రగ్రహము, ఇలా రకరకాల మల్టిపుల్ కాన్సెప్ట్ తోటి.